ఓం శ్రీ మాతృ నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా రేపటి నుండి 2035వ సంవత్సరం వరకు కన్యా రాశి వారి యొక్క జీవితంలోకి ఒక వ్యక్తి వచ్చేశాడు. ఇక మీరు నక్క తోకను తొక్కినట్లే మరి కన్యా రాశి వారికి వారి జీవితంలోకి రాబోతున్న ఆ వ్యక్తి ఎవరు? వారు నక్క తోకను తొక్కినట్లుగా రేపటి నుండి 2035వ సంవత్సరం వరకు అదృష్టాన్ని ఏ విధంగా పొందుకోబోతున్నారు? ఈ విషయాలన్నీ కూడా ఇప్పుడు ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి కన్యా రాశి వారు ఒంటరిగా ఈ వీడియోను ఒక్కరే చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. మీరు మాత్రం ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. ఇక వివరాలకు వెళ్తే కనుక జ్యోతిష చక్రంలో కన్యా రాశి ఆరవ రాశి. ఉత్తర నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్త నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, చిత్తా నక్షత్రం 1, 2 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు కన్యా రాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి బుధుడు. ఇక ఈ యొక్క కన్యా రాశి వారికి రాబోయేటటువంటి 2035 వరకు అదృష్టం అనేది విపరీతంగా పట్టబోతోంది. ఇక వీరి యొక్క జీవితంలో ఉన్న ఎంతో కాలంగా ఉన్నటువంటి కష్టాలన్నింటినీ కూడా మీరు అధిగమించి ముందంజలో ఉండబోతూ ఉన్నారు. ఇక రాశి చక్రంలోని మిగిలిన రాశుల కంటే కూడా ఈ యొక్క కన్యా రాశిలో పుట్టిన వారిని ఎక్కువగా అదృష్ట జాతకులుగా పరిగణిస్తారు. ఎందుకంటే ఈ రాశి వారు చేసేటటువంటి ప్రతి పని కూడా సక్సెస్ఫుల్గా విజయవంతంగా పూర్తి చేయడంతో పాటు ఎక్కడ కూడా పనిలో పెండింగ్ పెట్టకుండా పనులను పూర్తి చేస్తారు. అదే ఈ యొక్క కన్యా రాశి వారికి ఉన్నటువంటి స్పెషాలిటీ. ఇక కన్యా రాశి వారు పనులను పూర్తి చేసి దాంట్లో నుంచి రిజల్ట్స్ తీసుకోవడంలో దిట్టగా ఉంటారని చెప్పుకోవచ్చు. అటువంటి ఈ కన్యా రాశి వారు రేపటి నుండి కూడా 2035వ సంవత్సరం వరకు అదృష్టాన్ని వీరు సొంతం చేసుకోబోతున్నారు. అది ఆర్థిక పరంగా కావచ్చు, ఆరోగ్యపరంగా కావచ్చు, కెరీర్ పరంగా కావచ్చు, ఉద్యోగ పరంగా కావచ్చు, వ్యాపారం పరంగా కావచ్చు, ఆధ్యాత్మిక పరంగా కావచ్చు, లేదా వ్యక్తిగత జీవితం పరంగా కూడా కావచ్చు. అన్ని రంగాలలో కూడా మీరైతే ముందంజలో ఉంటారు. ఇక ఉద్యోగస్తులు ఎవరైతే ఈ కన్యారాశి వారిలో ఉన్నారో వారు ఉద్యోగపరంగా సామాన్యంగా ఉన్నా కూడా ఆర్థిక పరంగా అలాగే కుటుంబ పరంగా అనుకూలమైనటువంటి పరిస్థితులను చూస్తారని చెప్పొచ్చు. ఆర్థిక పరంగా మీరు ముందంజలో ఉంటారు. ఒక రకంగా చెప్పాలంటే వీరి యొక్క ప్రణాళికలు అలాగే వీరు పెట్టేటటువంటి పెట్టుబడులు అన్నీ కూడా ఈ రాశి వారికి ఆర్థిక పరంగా ఎంతో బాగా కలిసి రావడం వల్ల మీరు ఆర్థిక పురోగతిని ఎంతగానో సాధించి తీరుతారు అని చెప్పొచ్చు. ఇక ధనం విషయంలో కనుక కన్యారాశి వారికి చూసుకుంటే కనుక ఎటువంటి ఇబ్బందులే ఉండవు. ఒక్కోసారి వీరికి చిన్న చిన్న ఇబ్బందులు కలిగినా కూడా వాటన్నింటినీ కూడా వీరు మార్చుకోగలుగుతారు. అలాగే వీరు 10 మందికి చెప్పే విధంగా ఉంటారు. అంతేకాకుండా వీరు నేర్పించే వారిగా ఉండటానికి ఎక్కువగా ఇష్టపడతారు. నేర్చుకోవడం కంటే నేర్పించడం గొప్ప అని, పని చేయడం కంటే పని చేయించడం గొప్ప అనేటటువంటి మనస్తత్వంతో ఈ రాశివారు ఉంటారు. అదే తత్వంతో డబ్బులను ఎక్కువగా సంపాదిస్తారు కూడా. మేనేజ్మెంట్ అనేది ఈ రాశి వారికి చాలా బాగా తెలుసు. అలా మేనేజ్ చేస్తూ ఈ కన్యా రాశి వారు ఎంతో చక్కగా జీవితాన్ని అద్భుతంగా మలుచుకుంటారని చెప్పొచ్చు. అలాగే వీరు లాభపడుతూ ఇతరులను కూడా లాభాల బాటలో నడిపించడం అనేది ఈ యొక్క కన్యా రాశి వారి స్పెషాలిటీ. ఇక 2035 సంవత్సరం వరకు ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారు వారి యొక్క ఉద్యోగంలో దినదినాభివృద్ధి చెందడమే కాకుండా ప్రమోషన్లు పొందుతూ ముందుకు వెళ్తారని చెప్పొచ్చు. ప్రమోషన్లు పొందుతూ ముందుకు వెళ్ళేటటువంటి విషయంలో ఈ కన్యా రాశి వారు ఎంతో చక్కగా సక్సెస్ని సాధిస్తారు. ఇక కన్యా రాశి వారికి సప్తమ స్థానంలో అంటే 7వ ఇంటిలో శనిదేవుని గోచారం కారణంగా మీ కుటుంబ జీవితం చాలా సాఫీగా అన్యోన్యంగా సాగుతుంది. అదేవిధంగా కుటుంబంలో మీకు మాట పెరుగుతుంది, విలువ పెరుగుతుంది, అందరూ మీ మాట వింటారు. అదేవిధంగా తల్లిదండ్రుల యొక్క ఆరోగ్యం చాలా బాగుంటుంది. మీ జీవిత భాగస్వామి మీకు సంపూర్ణ సహకారం అందిస్తారు. తోడబుట్టిన వారు అంటే మీ సోదరి సోదరీమణుల సంపూర్ణ సహకారం మీకు లభిస్తుంది. మీ సంతానం మీ మాట వింటారు. అదేవిధంగా మీ సంతానం కూడా చదువుల్లో ముందంజలో ఉంటారు. ఇక మీ కుటుంబంలో ఎటువంటి గొడవలు మనస్పర్ధలు లేకుండా మీ సంసారం సాఫీగా సాగుతుంది. అదేవిధంగా ఇక బృహస్పతి యొక్క దృష్టి చేత కూడా మీరు చాలా చక్కగా విజయవంతంగా మీ పనులను పూర్తి చేసుకుంటారు. ఎందుకంటే దశమ స్థానంలో సంచరించేటువంటి బృహస్పతి పనులకు కారకుడు. మీరు చేస్తున్న పనులు దిగ్విజయంగా పూర్తి అవుతాయి. అది ఉద్యోగం పరంగా కావచ్చు, వృత్తిపరంగా కావచ్చు, వ్యాపారం పరంగా కావచ్చు. మీరు చేసే ప్రతి పనులు కూడా మీరు విజయాన్ని పొంది తీరుతారు. అదేవిధంగా మీ పై అధికారులు కూడా మీరు పేరు తెచ్చి పెడతారు. మీరు పనులు చేసే కార్యాలయానికి అలాగే మీ పై అధికారులకు కూడా మీరు పేరు తెచ్చే విధంగా ఉండడం వల్ల మీకు ఎలాంటి ఇబ్బందులు అనేవి లేకుండా మీరు మీ యొక్క ఉద్యోగంలో ముందుకు వెళ్ళడానికి అది దోహదపడుతుంది అని చెప్పొచ్చు. దీని కారణంగా మీ పై అధికారులు మిమ్మల్ని మెచ్చుకుంటారు. అలాగే తోటి ఉద్యోగస్తులు కూడా మీరు చేసే పనిని అలాగే మీరు చేసిన పనుల వల్ల కార్యాలయానికి వచ్చిన పేరు ప్రఖ్యాతులను కూడా మీకు ఎంతో ప్లస్ పాయింట్ లాగా వారందరూ అనుకోవడం వల్ల మీకు అది ఎంతగానో దోహదపడి మీకు ఇంకా ముందుకు వెళ్ళడానికి ఎంతగానో సహాయపడుతుంది. అతి తొందరలో కూడా మీకు ప్రమోషన్లు వచ్చేటటువంటి అవకాశాలు అనేవి మీకు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఇక వ్యాపారస్తులకు స్వయం ఉపాధి కలిగిన వారు, చేతి వృత్తుల వారికి చూసుకున్నట్లయితే స్వయం ఉపాధి ద్వారా జీవనం సాగించే వారికి ఎక్కువ శాతం 2035 సంవత్సరం వరకు ఊహించని విధంగా అద్భుతమైన ఆర్థిక పరిస్థితులు అనేవి ఈ కన్యా రాశి వారు చూడబోతున్నారు. అలాగే ఆర్థికపరమైన ఎదుగుదల అనేది వీరిని ముందుకు తీసుకువెళ్ళబోతుంది. అలాగే ఎవరైతే విదేశాల్లో వ్యాపారాలు చేయాలి అని కోరుకుంటూ ఉన్నారో అలాంటి వారికి ఈ సమయంలో విదేశాల్లో వ్యాపార అవకాశాలు అనేవి లభించబోతూ ఉన్నాయి. అదేవిధంగా ఈ రాశి వారు ఎవరైనా విదేశాల్లో ఉద్యోగం చేయాలి అని కలలుకంటున్నారో వారి యొక్క కలలు కూడా ఈ జూన్ నెలలో నెరవేరబోతున్నాయి. విదేశాలలో మీరు అనుకునే దానికంటే కూడా ఉద్యోగంలో చాలా మంచి జీతాలు అనేవి లభించబోతున్నాయి. అంతేకాకుండా ఇదివరకే వ్యాపారాలు ఉద్యోగాలు చేస్తున్న వారికి మంచి ప్రమోషన్లో పాటు సొంత ఇల్లు విదేశాల్లో కొనుక్కోవడం, అక్కడే సెటిల్ అవ్వడానికి గల పరిస్థితులు అనుకూలించడం అనేవి సూచనలు బాగా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక ఈ కన్యా రాశి వారు 2035 సంవత్సరం లోపు ఆర్థిక పరంగా ఎంతో బాగా బలపడతారు. దాంతోపాటుగా మీ జీవితంలో ఉన్నతమైన స్థానాలను కూడా మీరు పొందుకుంటారు. అదేవిధంగా విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారి విద్యా జీవితంలో చక్కగా వారు ముందుకు వెళ్ళడానికి కావాల్సిన పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి. విద్యార్థులు చదివినది ప్రతిదీ కూడా గుర్తుపెట్టుకోవడంతో పాటు దాన్ని పరీక్షల్లో వ్రాయడం వల్ల మీరు మంచి మార్కులతో పరీక్షలో ఖచ్చితంగా ఉత్తీర్ణులు అవుతారు అని చెప్పొచ్చు. అంతేకాకుండా ఎవరైతే గవర్నమెంట్ జాబ్స్ కోసం ప్రిపేర్ అవుతూ ఉన్నారో అలాంటి వారికి కూడా మంచి రిజల్ట్స్ వచ్చే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఆరోగ్యపరంగా చూసుకుంటే కన్యారాశి వారికి 2035 సంవత్సరం లోపు ఆరోగ్యం అనేది ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా పెద్దగా ఆరోగ్య సమస్యలు అనేవి అంతలా బాధించవు అని చెప్పుకోవాలి. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు తప్పితే ఎటువంటి అనారోగ్య సమస్యలు ఇబ్బందులు బాధించవు. సమయానికి పౌష్టికాహారం, నిద్ర, మెడిటేషన్, వ్యాయామం లాంటివి క్రమం తప్పకుండా మీరు చేసుకుంటే ఈ కన్యా రాశి వారికి ఎటువంటి అనారోగ్య సమస్యలు బాధించవు. కుటుంబ పరంగా కూడా వీరికి చాలా చక్కగా ఉంటుంది. తల్లిదండ్రులను, పెద్దవారిని గౌరవించాలి. గురువుల యొక్క ఆశీర్వాదాలు తీసుకోవాలి. కుటుంబంలో సంతోషాల వాతావరణం నెలకొంటుంది. ఈ విధంగా మొత్తం మీద కన్యారాశి వారికి చూసుకుంటే రేపటి నుండి కూడా 2035వ సంవత్సరం వరకు అన్ని రంగాలకు చెందిన ఈ రాశి వారికి ఊహించని విధంగా అదృష్టం అనేది విపరీతంగా పట్టబోతుంది. కాబట్టి ఈ అదృష్టాన్ని మీ సొంతం చేసుకోవడానికి మీరు చేయవలసింది ఏంటంటే ప్రతి శనివారం శనీశ్వర ఆలయానికి వెళ్ళండి, శనిదేవునికి తైలాభిషేకం చేయండి, శనిదేవుడికి పూజలు చేసుకోండి. ఎంత చక్కగా మీ యొక్క ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే సోమవారం రోజున శివాలయానికి వెళ్ళి ఆ పరమశివుడికి మీరు అభిషేకం చేయాలి. శివయ్యకు భక్తితో మీ యొక్క విన్నపాలను విన్నవించుకోండి. అలాగే అక్కడున్న యాచకులకు ఏదైనా చిల్లర డబ్బులు దానం చేయండి. అది మీకు ఎంతో బాగా ఉపయోగపడుతుంది. మీ యొక్క ఆర్థిక ఇబ్బందులు పూర్తిగా తొలగిపోతే ఆర్థిక పురోగతిని మీ జీవితంలో ఖచ్చితంగా పొంది తీరుతారు. ఫ్రెండ్స్ చూస్తారు కదా, రేపటి నుండి కూడా కన్యారాశి వారికి 2035 సంవత్సరం వరకు అదృష్టం ఏ విధంగా పట్టబోతుంది అనే విషయాన్ని తెలుసుకున్నారు కదా. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేస్తే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.